Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్లో 2019-24లో జరిగినటువంటి లిక్కర్ స్కామ్ ఒకవైపు, 2024 నుంచి ఇప్పటి వరకు అంటే కంటిన్యూషన్ 24 తర్వాత కూడా కంటిన్యూ అయినటువంటి లిక్కర్ స్కామ్ ఇంకోవైపు, అంటే ఒకటి కల్తీ మద్యం, ఇంకొకటి మద్యం అమ్మకాలకు సంబంధించినటువంటి దాంట్లో ఈ రెండిట్లో ప్రధాన పాత్రధారులు, సూత్రధారులుగా ఉన్నటువంటి వాళ్ళు పేర్లు ఆల్రెడీ బయటకు వచ్చాయి. SIT ఏర్పాటయ్యి SIT దాని మీద ఇన్వెస్టిగేషన్ చేయడం, అనేక మందిని అరెస్ట్ చేయడం, అంటే జ్యుడిషియల్ రిమాండ్కి తరలించడం, ఇవన్నీ అయ్యాయి. బెయిల్ మీద చాలామంది బయటకు వచ్చారు. విదేశాలకు కూడా వెళ్ళేటువంటి ప్రయత్నాలు కొంతమంది ఉన్నారు, అందులో ప్రభుత్వం తరపున వెళ్ళేవాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇవన్నీ కూడా చూస్తున్నాం. అయితే దీంట్లో ఈరోజు వచ్చినటువంటి వార్త ఏంటంటే, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి తనయుడు, రాజంపేట ఎంపీ అయినటువంటి పెద్దిరెడ్డి వెంకట mithun reddy, ఆయన ఇంట్లో, ఆయన ఆఫీసుల్లో సోదాలు జరుగుతున్నాయి. SIT వాళ్ళు మద్యం కేసుకు సంబంధించి సోదాలు నిర్వహిస్తున్నారు. ఎందుకు ఈ సోదాలు నిర్వహిస్తున్నారు? ఇప్పుడు మళ్ళీ అవసరం వచ్చింది. దాదాపు 71 రోజుల పాటు ఆయన జైల్లో ఉండొచ్చారు కదా జ్యుడిషియల్ రిమాండ్లో. ఏది అడిగినా కూడా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అనేటువంటి సమాధానాలు చెప్పుకుంటూ వచ్చారు కదా. నాకు సంబంధం లేని దాంట్లో నన్ను ఇరికిస్తున్నారు, నేను జగన్మోహన్ రెడ్డి గారికే నేను ఎక్కువగా మద్దతు ఇస్తాను, ఆయనతోటే మా ప్రయాణం ఉంటుంది అంటూ అడగకపోయినా ప్రెస్ మీట్ పెట్టారు కదా. అంటే సరే, రాజకీయ ఎఫిలియేషన్స్ తర్వాత సంగతి, అవన్నీ గతంలో మాట్లాడుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ఆయన ఇళ్లలో జరుగుతున్నటువంటి సోదాలు, అలాగే ఆఫీసుల్లో జరుగుతున్నటువంటి సోదాలు, ఇంట్లో వాళ్ళని అట్ the same time ఆఫీసుల్లో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, వీళ్ళందరినీ కూడా SIT వాళ్ళు వరుసగా ప్రశ్నిస్తూ వస్తున్నారు. సో 4 బృందాలతో హైదరాబాద్, బెంగళూరు నివాసాల్లో SIT అనేది సోదాలు చేస్తోంది. హైదరాబాదు, బెంగళూరు, ఇంకా అక్కడ ఎక్కడ మన చిత్తూరులో కడపలో రాజంపేట కావచ్చు, లేదంటే పుంగనూరులో కావచ్చు, చిత్తూరు, అక్కడ ఎటువంటి సోదాలు ఇంకా జరగలేదు ప్రస్తుతానికి. కేవలం బెంగళూరు అలాగే హైదరాబాద్లో ఉన్నటువంటి వీళ్ళ నివాసాల్లో జరుగుతున్నాయి, అలాగే ఆఫీసుల్లో. గతంలో PLR అనేటువంటి ఒక కంపెనీ పేరు వచ్చింది. ఈ PLR company పేరు రావడంతో mithun reddy దీంట్లో ఇరుక్కున్నారు అనేది తెలుస్తుంది. మొత్తం ఓవరాల్గా లిక్కర్ స్కామ్లో ఎక్కువ మొత్తం నగదుని ఈ PLR కంపెనీల ద్వారానే మొత్తం అంతా వైట్ చేశారు అన్నటువంటిది కూడా చెప్పారు. తిరుపతితో పాటు తిరుపతి, హైదరాబాద్, బెంగళూరు నివాసాల్లో సోదాలు జరుగుతున్నాయనేటువంటి వార్త అయితే వస్తోంది. సో 5 కోట్ల రూపాయలని ఒక సూట్ కేస్ కంపెనీ పేరుతో తమ కంపెనీలోకి మళ్లించుకున్నటువంటి PLR సంస్థ ఈ వివరాలు వెల్లడి కావడంతో mithun reddy మీద ఫోకస్ పెట్టారు. దాంతో మొత్తం ఆయనకున్నటువంటి వ్యాపార లావాదేవీలు వీటన్నిటితోటి కూడా ఇది చేస్తూ వచ్చారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తున్నటువంటి అంశం. అలాగే గతంలో ఇచ్చినటువంటి స్టేట్మెంట్లు ఇవన్నీ కూడా ఎవరినైతే ఇందులో పేర్లు చెప్పుకుంటున్నామో, ఇటీవల రెడ్డీస్ కార్పొరేషన్, రెడ్డీస్ గ్లోబల్ ఏదో కంపెనీ, అందులో సునీల్ రెడ్డి, అనిల్ రెడ్డి అనేటువంటి వాళ్ళు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి కజిన్స్, వాళ్ళ సోదరులు. వాళ్ళ ఆఫ్రికాలో లిక్కర్ వ్యాపారం ఏ విధంగా చేశారు, ఆఫ్రికా మూలాలు ఎలా ఉన్నాయి, అక్కడి నుంచి వయా దుబాయ్, దుబాయ్ తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి తెలంగాణకి ఫోన్ ట్యాపింగ్ ఇష్యూకి ఏ విధంగా సంబంధం ఉంది, ఇవన్నీ కూడా లింకులు ఎస్టాబ్లిష్ అయ్యి గత 5 ఏళ్లలో 2019-24 మధ్యకాలంలో గేట్లు ఎలా ఎత్తేసారు అవినీతికి అనే దాంట్లో, ముఖ్యంగా లిక్కర్కి సంబంధించిన దాంట్లో బయటపడుతున్నాయి. ఈ నేపథ్యంలో మొన్నే చూసాం మనం, భారతీయ జనతా పార్టీ ఎంపీ పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో ఐక్యరాజ్య సమితిలో మాట్లాడడానికి, జనరల్ బాడీ మీటింగ్లో మాట్లాడడం కోసం అని చెప్పి భారతదేశం నుంచి కొంతమంది ఎంపీలను సెలెక్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్లో ఇంకెవరు విద్యాధికులే లేరు అనేటువంటి విధంగా 71 రోజుల పాటు జైల్లో ఉన్నటువంటి మిథున్ రెడ్డిని ఆ బృందం తరఫున అక్కడికి పంపించడం అనేటువంటిది మరి బీజేపీ ఏం చేస్తోందో తెలియదు అన్నది కూడా మాట్లాడుకున్నాం. బట్ ఓవరాల్గా ఇప్పుడు SIT వాళ్ళు చేస్తున్నటువంటి ఈ సోదాలతో ఈ mithun reddy పూర్తి స్థాయిలో ఈ లిక్కర్ స్కామ్లో ఇరుక్కుపోయినట్టేనా? ఇక దీంట్లోంచి బయటకు వచ్చేటువంటి అవకాశాలు లేవా? అంటిల్ అన్లెస్ ఇంకో గూటికి చేరడం తప్ప. ఎందుకంటే ఇప్పటివరకు కనీసం జగన్మోహన్ రెడ్డి మిథున్ రెడ్డిని పరామర్శించింది లేదు, వాళ్ళిద్దరు మాట్లాడుకున్నది అంటే అఫీషియల్గా మనకైతే ఇన్ఫర్మేషన్ లేదు, అన్అఫీషియల్గా ఫోన్ కాల్స్లో ఏమైనా మాట్లాడుకున్నారో తెలియదు. ఎందుకంటే మిగతా నిందితులు ఎవరైతే చాలామంది అరెస్ట్ అయ్యారో వాళ్ళందరినీ జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారు అనేది, జైలుకి వెళ్ళిన వైసీపీ నేతలందరినీ పరామర్శ పేరుతోటి వెళ్ళారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఎందుకు mithun reddy పేరుతోటి ఇలాగా అయ్యింది అంటే మరి జగన్మోహన్ రెడ్డి మిథున్ రెడ్డిని కానీ పెద్దిరెడ్డిని కానీ నమ్మడం లేదా అన్నటువంటి పాయింట్ కూడా ఇక్కడ ఎస్టాబ్లిష్ అవుతుంది. చూద్దాం మరి Jaganmohan Reddy end of the day Bigg Boss కింద ఇందులో ఏమన్నా ఎస్టాబ్లిష్ అవ్వాల్సి వస్తుంది, mithun reddy ఏమైనా నోరు విప్పితే నన్ను ఎలాగ ఇరికించడానికే ఉన్నారేమో, అందుకే వాళ్ళ ఫ్యామిలీ తప్ప ఇంకెవరు గెలవలేదు పార్టీలో అక్కడ అన్న అనుమానాలు పెట్టుకున్నప్పుడు చివరికి ఏం జరుగుతుంది? మరి mithun reddy ఏమైనా నోరు విప్పుతారా, లేదంటే ఇప్పుడు సోదాల్లో కీలక విషయాలు ఏమైనా బయటకు వస్తాయా అనేది వేచి చూడాల్సిందే. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.